కూడా పార్టీని రాజీనామా చేసినట్టు కూడా ఎందుకప్ప ఆయన వచ్చిందే మనో నిన్ననో మనో ఇంకా పూర్తి ఆయన పార్టీ దీనికి కూడా కాలేదు ఆయన ఏ రీజన్తో వచ్చారో ఇప్పుడు ఏ రీజన్ చేశారని ఆయన అంటున్నారో కూడా తెలియదు ఏదో ట్వీట్ ఇచ్చారని అనుకున్నారు దాని అసలు వచ్చింది ఎందుకు వచ్చారో కూడా పూర్తి తెలియదు అభిమానంతో వచ్చింటే ఆయన కూడా అక్కడేమన్నారు కొద్ది కాలం పాటు దూరంగా ఉండదాచుకున్నారు ఆ రీజన్స్ తెలియాలి తెలిసినాక దాని గురించి కూడా కాంగ్రెస్ పార్టీలో మీకు చెప్పలేదు కాంగ్రెస్ పార్టీలో చేరారు కూడా ఆ పార్టీలో జాయిన్ అవటం మరి వైసీపీకి ప్లస్ అవుతున్నా మైన అసలు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ ఎలక్షన్స్ లో ఎందుకంటే నాకు తెలిసి అయితే నూట గంట తక్కువ వచ్చాయి స్టేట్ అలాంటి పార్టీకి సంబంధించినంత వరకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేదు అసలు షర్మిలమ్మ గారు ఎవరు అయితే తెలంగాణలో పార్టీ పెట్టారు ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలుపెట్టారు ఆ తర్వాత ఏదైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు దాని వెనక ఎవరు ఉన్నారని కూడా ప్రజలకు దేశానికి అందరికీ తెలుసు ఈరోజుకు తెలుసు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అన్ని రకాలుగా ఒకవైపు కాంగ్రెస్ను మేనేజ్ చేస్తూ ఇంకోవైపు బీజేపీలో తన మనుషుల ద్వారా మేనేజ్ చేస్తూ పవన్ కళ్యాణ్ను జనసేనను మేనేజ్ చేస్తూ నేను ఎప్పుడు అంటుంటాను ఆర్కెస్ట్రా ఏ నుంచి జడ్ వరకు రకరకాల పార్టీలను వ్యక్తులను అందరినీ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా ఎట్లా అట్లా అర్జెంటుగా ఆయన దించాలి ఎందుకంటే వేరే రకంగా ఎదుర్కోలేదు కాబట్టి ప్రజల్లోకి వచ్చి కానీ ప్రజల సమస్యల గురించి దాని మీద యాక్ట్ చేసి కానీ లేదా నేను అధికారంలో ఉన్నప్పుడు ఇది చేశారని చెప్పుకునే ఘకార్యం లేదు కాబట్టి అది లేదు కాబట్టి సో ఇలా కొత్త కొత్తవన్నీ తీసుకొచ్చి వీటి ద్వారా ఏదో సంచలనం ఆయన ఇది జరిగింది అన్నట్టు ఒక రకమైన మీడియా పరమైన పర్సెప్షన్లు ఇది క్రియేట్ చేయడానికి చేసే దాంట్లో భాగంగా దీన్ని కూడా కుట్ర పన్నాడు రకరకాల దీనితో ఈ ఇప్పుడు ఏదైతే షర్మిలీమ్మ గారు చేరారో అది జరిగిందని మేము భావిస్తున్నాం సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ లేదా ఓ పార్టీలో చేరడానికి కానీ ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక షర్మిలీమ్మ గారికి ఆమె ఇష్టం అది ఆమె చూస్ చేసుకోవచ్చు వెళ్తారు ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడుగానే ఉంటారు నాయకురాలుగా ఉంటారు ఆమెకి ఇక్కడికి వస్తున్నట్టు కూడా ఇంతవరకు అనౌన్స్ చేయాలి ఏపీ నుంచి అండమాన్ దాకా ఎక్కడైనా అన్నారు తెలియదు ఒకవేళ వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులునే వస్తారు ఇలాంటి గతంలోనే జరిగింది మా పార్టీ పుట్టినప్పుడే ఫస్ట్ బై ఎలక్షన్లోనే వివేకానందరెడ్డి గారిని ఆ రోజు కాంగ్రెస్ దీటేకి ఇది పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం కాంగ్రెస్ కలిసే కడపలో జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని మొగ్గలోనే తుంచాలని ట్రై చేశారు కాల ఆయన రాజశేఖర రెడ్డి గారికి సోయానా తప్పుడు సో మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఉన్నాడు తర్వాత మంత్రిగా కూడా ఉన్నాడు ఆ కనుక ఆ రోజే కాల అప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మాదేమో అప్పుడే పుట్టిన వైఎస్ఆర్సీపీ అప్పుడే పుట్టిన పార్టీ దాని గురించి తెచ్చుకునే వేరే ఎలక్షన్లోకి వెళ్ళాను ఏ రిజల్ట్ ఎందుకు చూశారు ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ లేదు మీరు దాని గురించి బొమ్మల్ని అడగడం దానికి మేము సమాధానం కనిపిస్తాం ఏమి దీంట్లో ఏదైనా కనపడితే చంద్రబాబు కుట్రకోణం కనిపిస్తుంది ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసేయి అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయించడు ఎట్లా లేదా ఏదైనా ఓటు ఉంటే కొంచెం లాగ్గలమనే ఉండేది నిలుపు కళ్ళ మాసతం ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అంటే కాంగ్రెస్ కాంగ్రెస్లో చేరడం చంద్రబాబు ఉందా ఖచ్చితంగా మొత్తం దాన్ని ఫెసిలిటేట్ చేసే దానితో అది ఏ రకంగా డైరెక్ట్ వచ్చిందో కానీ మొత్తం మీద వచ్చి ఇటు ఇట్లా జరిగితే ఆయన తనకేం కావాలనేది అందరి ద్వారా చేయించడానికి చేసే ప్రయత్నాల్లో అందులో తాజాగా ఇది కొత్తది ఇప్పుడు జరిగింది కాంగ్రెస్ ద్వారా కాంగ్రెస్లో షర్మిలమ్మ గారి ప్రవేశంగా ఇప్పుడు జరుగుతున్నారు జరగబోయే డ్రామా కూడా ఆయనకు కావాల్సింది ఏంటి స్టేట్ డెవలప్మెంట్ కానీ స్టేట్లో జరుగుతున్న పరిణామాలు కానీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాల మీద కానీ చర్చ జరగకూడదు ఆ పేరు మీద ఆ అజెండాతో జనం లేకెళ్తే ఆయనకు మైనస్ మార్కులే వస్తాయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినవి చెప్పనివి కూడా పాజిటివ్ చాలా ప్రూవ్ అమలు చేశారు ప్రూవ్ చేసుకున్నారు ప్రజల బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు ఇష్యూస్ డైవర్ట్ చేయాలంటే ఆయనకి ఎప్పుడు సంచలనాత్మకమైనవి సంబంధం లేనివి ప్రజలకు సంబంధం లేనివి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఉండాలి వీటిని అందులో క్రియేట్ చేయడంలో భాగంగానే ఇవన్నీ చేస్తూ వచ్చాడు ఇప్పుడు అందులో తాజాగా ఇద్దరి భావిస్తాను